YS Jaganmohan Reddy 26 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఫర్నిచర్ దొంగతనం చేశాడు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి దిగిపోయి 2 రోజుల ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానా నుంచి 26 కోట్ల రూపాయలు దొంగలించి తాడేపల్లి కొంపలో ఫర్నిచర్ కొనుగోలు చేశాడంటే జగన్మోహన్ రెడ్డి ఎంత పచ్చి దొంగనో ప్రజలందరూ గుర్తించండి. మీ అందరు గుర్తుండొచ్చు, 2019లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే తాడేపల్లి కొంప మరమ్మతుల కోసము, లోటస్ పాండ్ మరమ్మతుల కోసము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానా నుంచి 263 కోట్ల రూపాయలు వెచ్చించి తాడేపల్లి కొంపలో, లోటస్ పాండ్ కొంపలో ఫర్నిచర్ కొనుగోలు చేశాడు, బంగారు పల్లెలు కొనుగోలు చేశాడు, స్పూన్లు కొనుగోలు చేశాడు, ఆఖరికి దుడ్డుకెళ్లే పాట్ కూడా బంగారపు చేయించుకున్నాడని ఆ రోజుల్లో ఎన్నో వార్తలు వచ్చాయి కదా. అంటే జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా ప్రజల సొమ్ముని దొంగతనం చేస్తాడు, కొల్లగొడతాడో దయచేసి ప్రజలందరూ ఆలోచన చేయండి. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి దిగిపోయి 2 రోజుల ముందు కూడా ప్రజల సొమ్ము, ప్రజలు కట్టిన పన్నుల నుంచి, రాష్ట్ర ఖజానా నుంచి 26 కోట్ల రూపాయలు దొంగతనం చేసి ఆయన సొంత తాడేపల్లి కొంపలో ఫర్నిచర్ కొనుగోలు చేశాడంటే జగన్మోహన్ రెడ్డి బతుకు ఎంత నీచమైన బతుకో జగన్మోహన్ రెడ్డిని అభిమానించే వాళ్ళందరూ ఒక్కసారి గుర్తించండి, గమనించండి. ఇలాంటి ఉగ్రవాదికి కూడా ఇంకా అభిమానులు ఉన్నారంటే ఆ ఉగ్రవాదులు సిగ్గుపడాలరా బాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి తాజ్ మహల్ కి రిషికొండ ప్యాలెస్ మధ్య తేడా ఏంటో చెప్పాలనుకుంటున్నా. తాజ్ మహల్ ఏమో షాజహాన్ గారు తన చనిపోయిన భార్యకి గుర్తుగా తన కష్టాయుతంతో నిర్మించారు. ఉగ్రవాది జగన్మోహన్ రెడ్డి తన బతుకున్న భార్య భారతీరెడ్డి కోసము గిఫ్ట్ గా రిషికొండని బోడిగుండు కొట్టించి రిషికొండ మీద 560 కోట్ల రూపాయలు ప్రజాధనం దొబ్బేసి భారతీరెడ్డికి గిఫ్ట్ గా రిషికొండ ప్యాలెస్ కట్టించాడు. షాజహాన్ గారేమో తాజ్ మహల్ ముందు ఒక వాటర్ ఫ్రంట్ ఉంటే బాగుంటుంది అని అనుకున్నారు, ఒక వాటర్ ఫ్రంట్ కట్టించారు. కానీ ఉగ్రవాది జగన్మోహన్ రెడ్డి మాత్రము రిషికొండ ప్యాలెస్ ముందు ఏకంగా సముద్రమే ఉండాలనుకున్నాడు. ఒక ఉగ్రవాదికి ఒక షాజహాన్ గారికి మధ్యలో తేడా ఏంటో చెప్పాలనుకున్నా. షాజహాన్ గారేమో తన కష్టపడి సంపాదించిన సొమ్ము మొత్తం ప్రజలకి దానం చేశారు. కానీ ఉగ్రవాది జగన్ రెడ్డి మాత్రము ప్రజల సొమ్ము కొల్లగొట్టి జల్సాలు చేస్తున్నాడు. ఇది ఉగ్రవాది జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి ఉగ్రవాది జగన్మోహన్ రెడ్డి వెనకేసుకొచ్చే మీడియా కూడా ఉందనే విషయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు గమనించండి.